Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనము గత కొన్ని నెలల నుంచి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఉచితముగా సో EO grade 3కి సంబంధించి పేపర్ 2లో ఉన్నటువంటి ప్రతి చాప్టర్ గురించి సో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే మనము ఇక్కడ నుంచి ఈ 12 చాప్టర్లకు సంబంధించినటువంటి 12 చాప్టర్లకు సంబంధించినటువంటి టెస్ట్లను కూడా మనము భవిష్యత్తులో లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా సో మనము మొట్టమొదటి చాప్టర్ అంటే మనకు రామాయణం. ఈ రామాయణం మీద సో 13 టెస్టులతో సుమారుగా ఒక 500 క్వశ్చన్లతో మనము టెస్టులను తీసుకొని రావడం జరుగుతుంది. సో ఈ టెస్ట్లను వచ్చేసరికి మనం ఎలా ప్రిపేర్ చేయడం జరిగిందంటే, సో మనకు ఎటువంటి ఆన్లైన్ అప్లికేషన్ లేదండి. సో ఈ టెస్ట్లను మనము టెలిగ్రామ్ యాప్లో సో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ టెస్ట్లను మనకు పర్చేజ్ చేస్తారో వారందరినీ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో సో మన యూట్యూబ్ ఛానల్ నేమ్తో సో మనము టెలిగ్రామ్ గ్రూప్ని క్రియేట్ చేసి అందులో యాడ్ చేసి సో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ 500 మార్కులతో కూడినటువంటి టెస్టులు కేవలం నేను సో 30 రూపాయలకు మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. కావున సో మీకు ఒకవేళ ఈ టెస్టులు కానీ సో కావాలనుకుంటే ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి సో మీరు వాట్సాప్ చేసి ఈ టెస్ట్లను మీరు తీసుకోగలరు. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, సో ఈ టెస్టులు కానీ మీరు ఖచ్చితంగా ఫాలో అయితే సిలబస్లో మెన్షన్ చేయనటువంటి సో ప్రతి చాప్టర్ మీద సో దాదాపుగా మీకు ఒక 80 నుంచి 90% గ్రిప్ వస్తుందని నేను చెప్పగలను. అయితే నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, సో ఈ టెస్ట్లలో నేను ఇవ్వబడ్డ ప్రశ్నలు మాత్రమే వస్తాయని నేను చెప్పనండి. కేవలం ఈ ప్రశ్నలు వస్తాయని మాత్రం నేనైతే చెప్పను. కాకపోతే ఈ ప్రశ్నలను లేదా ఈ టెస్టులను నేను ప్రొవైడ్ చేసినటువంటి టెస్టులను కానీ మీరు ఫాలో అవుతే సో మీకు మనకు సిలబస్లో ఉన్నటువంటి ఏ అంశాలలో మనకు ఎలా క్వశ్చన్ పడుతుంది, లేకపోతే ఎక్కడ అడగడానికి అవకాశం ఉంటుందో దానిపైన మటుకు మీకు పూర్తిగా అవగాహన మాత్రం వస్తుందని నేను చెప్పగలను. కావున ఈ టెస్టులను మీరు ఖచ్చితంగా సో ఉపయోగించుకొని మీ ఫ్రెండ్స్తో కంపేర్ చేస్తే ఎక్కువ స్కోర్ రావడానికి ఈ టెస్టులు ఎంతగానో ఉపయోగపడతాయని తెలియజేస్తూ ఈ టెస్టులను సో మీరు తీసుకొని సో ఇప్పుడు ఏవైతే నేను చేసిన రామాయణం మీద ఈ టెస్టులను మీరు తీసుకొని చూసిన తర్వాత నేను భవిష్యత్తులో ఏవైతే టెస్టులను చేస్తానో మీరు సాటిస్ఫై అయితే అప్పుడు మాత్రమే నేను భవిష్యత్తులో ఇవ్వబోయే టెస్టులు మాత్రమే మీరు తీసుకోగలరు. అదర్వైజ్ లీవ్ it అండి. సో ఇవి కానీ ఒకసారి నేను చెప్పొచ్చేది అంటే, సో ఈ టెస్టులు కానీ కావాలనుకుంటే ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ చేసి సో మీరు టెస్టులను తీసుకోగలరు. సో చక్కగా సో ఈ నేనైతే ప్రొవైడ్ చేసిన టెస్టులను మీరు చక్కగా ఉపయోగించుకొని సో మీరు అనుకున్నటువంటి సో గోల్ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.